హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో పామిడికి హాఫ్ కిలోమీటర్ దూరంలో చూడండి, ఇది నేషనల్ హైవే కదా, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. ఈ హైవేకి రోడ్డు బిట్టే అనమాట. ఇక్కడ ఈ వెంచర్లో రెండు ప్లాట్స్ అయితే కనుక అమ్ముతున్నారు, అది కూడా బెస్ట్ ప్రైస్లో. ఈ రెండు ప్లాట్స్ ఇటుపక్క నుంచి అటుపక్క వరకు, అలాగనే అక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు ఉంటాయన్నమాట. ఈ సైట్ వచ్చేసి పామిడి ఎంఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. సో మొత్తం వచ్చేసి మనకి ట్వంటీ వన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఒక ప్లాట్ ఏమో పదహారు సెంట్లు ఉంటుంది, ఇంకో ప్లాట్ ఏమో ఐదు సెంట్లు ఉంటుంది. ఇదేమో మనకు వెస్ట్ ఫేస్ వస్తుందన్నమాట. ఆ పక్క ఏమో మనకు ఈస్ట్ ఫేస్ ఉంటుంది, అక్కడ కూడా రోడ్ అయితే ఉంటుంది. సో మొత్తం సైజ్ వచ్చేసి forty five into two one zero size అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ ప్లాట్ కొనాలనుకునే వారికి పర్సెంట్ ఎయిట్ పాయింట్ టూ ల్యాక్స్కే ఇస్తున్నారు. మన పేరు చెప్పండి, మీకు ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. రెండు పెద్ద వెంచర్ల మధ్యలో ఉంటుందన్నమాట ఈ సైట్ అంతా కూడా. అలాగే మనకు చుట్టుపక్కల డాబాలు ఉన్నాయి. ఇంకా ఎలాగో Hyderabad to Bengaluru highway six line కూడా అయిపోయింది కాబట్టి రోడ్డుకే ఉంటుంది బిట్టు కూడా ఇది. సో పామిడికి చాలా దగ్గరలోనే ఇక్కడంతా కూడా సేల్ చేస్తున్నారు. అండ్ పామిడి అంటేనే సెకండ్ ముంబై. ఇక్కడ బట్టలైనా ఇంకా వ్యాపారాలైనా చాలా బాగా చేస్తారు. ఎవరైతే ఫ్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ కాబట్టి ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.